ఉమాసార్ గారికి, అదేవిధంగా మన పెద్దలు రాయదుర్గం శాసనసభ్యులు గౌరవ కాలవ శ్రీనివాస్ గారికి, మరి కొండ్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, కొండ్రెడ్డి అన్న గారికి, ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముఖ్యంగా నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారములు. మరి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా 10వ తారీఖున మన నారా చంద్రబాబు సారు అనంతపురం రావడం జరుగుతూ ఉంది. ఆయన రాక కోసం మన ఐదు మండలాల్లో, మరి మా బొమ్మనహాళ్ మండలం తరపున మా మండల ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలతో మాట్లాడి, మా మండల పెద్దలతో మాట్లాడి, యూనిట్ ఇన్ఛార్జ్లు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జ్లు అయితేనేమి, బిఎల్ఏలు అయితేనేమి, మేము రేపు అందరితో కూర్చొని అన్ని గ్రామ పంచాయతీలకు వెళ్ళి మా బొమ్మనహాళ్ మండలం తరపున భారీ ఎత్తున అనంతపురం క్యాంప్కి జన సమీకరణ చేస్తామని పెద్దలందరికీ మనవి చేసుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.